అమలు సాధ్యం కాని హామీలతో ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ కూటమికి మహారాష్ట్ర ప్రజలు బలంగా తిప్పికొట్టారని బీజేపీ ఎమ్మెల్యే ఆలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. ఇది ప్రజల విజయమని, ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వాన్ని మహారాష్ట్ర ప్రజలు బలంగా కోరుకున్నారని మహేశ్వర్ రెడ్డి అన్నారు. ఇదే స్ఫూర్తితో వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో కూడా బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు. ఇక మోదీ నాయకత్వంలోనే దేశాభివృద్ధి సాధ్యమని ప్రజలు విశ్వసిస్తున్నారని ఆలేటి అన్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ ఘన విజయంపై స్పందించిన బీజేపీ ఎమ్మెల్యే ఆలేటి మహేశ్వర్ రెడ్డితో మా ప్రతినిధి Teja face to face.
రాష్ట్ర ప్రజలు మహాయుతి కూటమికి పూర్తి స్థాయిలో ఘన విజయం దక్కించారని చెప్పి బీజేపీ పార్టీ శ్రేణులైతే మాత్రం దేశవ్యాప్తంగా కూడా సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో ఆలేటి మహేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు, మనం మాట్లాడదాం. సార్ నమస్తే, ఏంటి మహారాష్ట్ర ఇచ్చినటువంటి తీర్పుని ఎలా చూస్తున్నారు?
మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీకి అత్యధిక మెజార్టీతో గెలిపించి ప్రజలు ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద ఉన్న విశ్వాసాన్ని చూపించారు. మీరు చూసినట్లయితే ఒక సిట్టింగ్ ఉన్నటువంటి ప్రభుత్వం మళ్ళీ అధికారం రావడం అంటే యాంటీ ఇన్కంబెన్సీ కాదని అధికారం రావాలా, అత్యధిక మెజార్టీ 2/3 మెజార్టీ గెలవాలని అంటే ప్రభుత్వం చేసిన అభివృద్ధి కానివ్వండి, భారతీయ జనతా పార్టీ పైన విశ్వాసం కానివ్వండి, నరేంద్ర మోడీ గారి మీద ఉన్న విశ్వాసమే నిదర్శనమని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి ఎన్నో రకాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసం చేయడానికి రకరకాల మేనిఫెస్టోలని రకరకాల హామీలు ఇచ్చేసి మరి ఎక్కడ లేని హామీలు కర్ణాటకలో ఇచ్చినట్టుగా తెలంగాణలో ఇచ్చినట్టుగా ఒక మేనిఫెస్టో పెట్టి ఎన్నో రకాలుగా వాళ్ళు గ్యారంటీలు పెట్టినా కూడా ప్రజలు విశ్వసించలేదు. ఇందుకు కారణం ఏంటంటే కర్ణాటకలో తెలంగాణలో ఇచ్చిన హామీలు నెరవేర్చక పూర్తిగా వైఫల్యం చెందిన కారణంగా మరి కాంగ్రెస్ పార్టీని పూర్తిగా తిరస్కరించడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకాన్ని పోగొట్టుకున్నటువంటి ప్రజలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని పూర్తి విశ్వాసంతో నరేంద్ర మోడీ గారికి ఈరోజు పట్టం కట్టినట్టుగా చాలా స్పష్టమవుతా ఉన్నది. రేపు తెలంగాణలో ఎన్నికలు వచ్చినా, ఏ సమయంలో తెలంగాణలో ఎన్నికలు వచ్చినా ఇదే రకమైనటువంటి తీర్పు ప్రజలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వము ఈరోజు పూర్తిగా కరప్షన్ అడ్డగా మారినటువంటి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఎప్పుడు కూలిపోయినా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరబోతున్నది, భారతీయ జనతా పార్టీ అధికారం రాబోతున్నది.
కానీ మహారాష్ట్రలో ఓ పక్కన ఉద్ధవ్ థాక్రే, మరో పక్కనటువంటి శరద్ పవార్, ఒక పక్కన రేవంత్ రెడ్డి, డీకే శివకుమార్ వీళ్ళంతా ప్రచారం చేసినప్పటికీ కూడా మొత్తంగా పవన్ కళ్యాణ్ చేసిన ప్రచారం ఫలించింది. మోడీ గారినే నాయకులను బలపరిచారు.
ఇక్కడ ఎంతమంది నాయకులు ఒకటైనా నరేంద్ర మోడీ గారి చరిష్మా ముందు వాళ్ళు ఎవరు పనికిరారు. నరేంద్ర మోడీ గారి చరిష్మా పనిచేసింది. నరేంద్ర మోడీ గారి పూర్తిగా ఒక నిమిషం, నరేంద్ర మోడీ గారి వారి మీద ఉన్నటువంటి విశ్వాసమే ఈరోజు గెలిపించిందని తెలియజేస్తా ఉన్నాను.
సో మొత్తంగా చూసినట్లయితే మాత్రం నరేంద్ర మోడీ మీద ఉన్నటువంటి విశ్వాసమే మహారాష్ట్రలో మహాయుతి కూటమిని గెలిపించిందని చెప్పి అంటున్నారు ఆలేటి మహేశ్వర్ రెడ్డి. ఇది ఆలేటి మహేశ్వర్ రెడ్డితో face to face. Video journalist భరత్తో తేజ, Raj News, బీజేపీ ప్రధాన కార్యాలయం నుంచి.
Mahavikas.